హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం టమాటా ullikaram ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం. ఇది రైస్లోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక కప్పు దాకా ఉల్లిపాయ తరుగు, ఉల్లిపాయలు కొంచెం వేగాక హాఫ్ కప్ టమాటా ముక్కలు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి రుచికి తగినంత ఉప్పు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి చల్లారబెట్టుకున్న ఉల్లిపాయ టమోటా వేసి గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకుని టమాటా ఉల్లికారంలో వేసుకుంటే అండి ఎంతో టేస్టీగా ఉండే tomato ullikaram రెడీ. వేడి వేడి అన్నంలో ఈ టమాటా ullikaram వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.